హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి అమౌంట్ ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు జమ చేశారు, ఎంత అమౌంట్ జమ చేశారు అనే డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. కొత్త మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనుకైతే రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలను అయితే జమ చేశారు. ఎన్ని ఎకరాలు జమ చేశారని చూసినట్లయితే రైతు భరోసా పథకంలో భాగంగా రెండు ఎకరాల లోపు సాగు భూములు ఉన్న రైతులకు మొత్తం వెయ్యి తొంభై రెండు కోట్ల రూపాయలు పెట్టుబడి సాయాన్ని ప్రభుత్వం సోమవారం విడుదల చేసినట్లు చెప్పడమే జరిగింది. పదమూడు పాయింట్ రెండు నాలుగు లక్షల మంది రైతులకు చెందిన పద్దెనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల ఎకరాల విస్తీర్ణంలోని భూములకు ఈ మొత్తం నిధులను కేటాయించినట్లు సమాచారం. దీంతో కలిపి ఇప్పటి వరకు మూడు విడతల్లో ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల ఎకరాల విస్తీర్ణానికి సొంతదారులైన ముప్పై నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది రైతులకు మొత్తం రెండు వేల రెండు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేసినట్లు సమాచారం. సో మనకు చాలామంది అయితే రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ పడలేదని అంటున్నారు. కొంతమంది అయితే పడ్డదని కామెంట్ అయితే చేస్తున్నారు. ఎవరైతే రైతు బంధు రైతు భరోసా అమౌంట్ పడలేదని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా మీరు మీ మండల ఏఈఓ గారికి అయితే కాల్ చేసి తెలుసుకోండి, అసలు రైతు భరోసా పడ పడకపోవడానికి కారణం ఏంటి అనేది. ఓకే, ప్రభుత్వం అయితే రెండు ఎకరాల వరకు జమ చేసినట్లయితే చెబుతుంది. మరి రైతులైతే కొంతమంది జమ కాలేదని అంటున్నారు. జమ కాకపోవడానికి కారణం ఏంటి అనేది మనకు ఏఈఓలు అయితే చెప్తారు.